Rapido 1833.
Calls WhatsApp కాకుండా ఫోన్పే, గూగుల్ పే కూడా బ్లాక్ చేసావు. ఎర్రిపప్పలా కనిపిస్తున్నానా?
నువ్వు ఆ రోజు అలా చేయడం నాకు నచ్చలేదు. నీ శాడిజం తట్టుకోలేక ఆ రోజు అలా బ్లాక్ చేశాను.
అయినా నేనేం చేశాను? వాడు జస్ట్ వార్నింగ్ ఇచ్చాను.
వార్నింగ్ ఇవ్వడం అంటే కాళ్ళు చేతులు విరగ్గొట్టడమా తులసి?
వాయిస్ ఎక్కడ రేజ్ అవుతుంది. ఇంకోసారి ఇది రిపీట్ చేయకు. అయినా నువ్వు బెస్టీలు గిస్టీలు అని చెప్పి కాళ్ళు చేతులు వేసుకుని ఫోటోలు దిగితే నేను చూస్తూ ఉండాలా? ఇంకోసారి వాడితో కనిపించావంటే వాడు మెడరిస్ దింగుతా.
ఎందుకు అలా సీరియస్ అవుతున్నావు? ఇప్పుడు అందరు అమ్మాయిలకి బెస్టీలు ఉంటారు. ఇది ఇప్పుడు ట్రెండ్.
కొజ్జగడ్ల కనిపిస్తున్నానా? అయినా నేను ఉండగా నువ్వు వేరే వాడితో రాసుకుని పూసుకుని తిరిగితే ఇంకెవడైనా ఒప్పుకోవడం కానీ నేను ఒప్పుకోను. అయినా బెస్ట్ ఏంటి ఎవడే? నాకు నువ్వు హ్యాండ్ ఇచ్చాక నువ్వు రెడీమేడ్గా పెట్టుకుని ఇంకో బాయ్ ఫ్రెండే కదా.
ఒకసారి నువ్వు ఎలా బిహేవ్ చేస్తున్నావో అద్దంలో చూసుకో. సైకో కన్నా దారుణంగా బిహేవ్ చేస్తున్నావు.
నీకు చున్నీ వేసుకోమంటే సైకో, లిప్స్టిక్ వద్దు అంటే సైకో, జడేసుకో అంటే సైకో, వెస్ట్రన్ మీరు వద్దు అంటే సైకో, ఇప్పుడు బెస్ట్ వద్దు అంటే సైకో.
అదంతా కాదు, ఇప్పుడు వాడిని బ్లాక్ చేసిన నన్ను బ్లాక్ చేస్తావా లేదా వాడిని భూమి మీద లేకుండా చేసేనా?
చేస్తావా లేదా? చేస్తావా లేదా? చేస్తావా లేదా?
చేస్తున్నా చేస్తున్నా.